Many many happy returns of the day, Anu Ashok sister. నేను ఎంతో ఇష్టపడే సిస్టర్లో ఒక ముఖ్యమైన సిస్టర్ మా అను సిస్టర్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు ఆ, మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you very much.
అయ్యో, ఈ ఛానల్కి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏమి లేదండి, అను తల్లి పుట్టినరోజు విష్ చేద్దామని వచ్చాను. పుట్టినరోజు శుభాకాంక్షలను. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు ఇలాగే సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలి. ఇంకా నేను ఇంకో రే మూడు భాషల్లో అయితే చెప్దాం అనుకుంటున్నానండి. బోనో కొంప్లియాన్నో, హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ మూడు భాషల్లో అయితే నేను మా అను తల్లికి చెప్దాం అనుకుంటున్నాను. మీరు కూడా విష్ చేయండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు, thank you so much.
Hey, hi Anukka. Wish you many many happy returns of day. Okay, bye bye.
Hi Anu అమ్మమ్మ, wish you many happy returns of the day. ఈ రోజు బాగా దొబ్బి తిని దొబ్బి తాగాలని కోరుకుంటూ, ఈ ఒక్క రోజన్నా మీ అశోక్ గారిని ప్రశాంతంగా ఉంచాలని కోరుకుంటున్నా. మళ్ళీ పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పెషల్ డే. మన కో యూట్యూబర్ అను అశోక్ వ్లాగ్స్ అను చెల్లెమ్మ పుట్టినరోజు. అందరు విషయం చెప్పేసేయర్రి. అను చెల్లెమ్మ, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో చూస్తున్న అందరూ అను చెల్లెమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేసేయర్రి.
Hi Anu sister, wish you many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు మ- మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నా.
Hello Anu, wish you many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు చాలా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పార్టీ ఇవ్వడం మాత్రం మర్చిపోకు.
హాయ్ అనుసీస్, నేను లత. Many more happy returns of the day. మీరు ఎల్లప్పుడూ హ్యాపీగా, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Wish you a many many more happy returns of the day, Anu. God bless you. Enjoy your day. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో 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 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు ఎలా ఉన్నావు? Many many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.
హాయ్ అను సిస్టర్, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సఖీ fashion daily vlogs.
Hi Anu, wish you many more happy returns of the day. పుట్టినరోజు శుభాకాంక్షలు మిత్రమా. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. నా తరపు నుంచి, నేతాజీ గారి తరపు నుంచి కూడా నేనే విష్ చేస్తున్నా. Once again wish you many more happy returns of the day, my dear friend. Love you. Enjoy your day. Bye.
Hi Anu, happy birthday. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday.